నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. Indo Pacific ప్రాంతంలో శాంతి నెలకొల్పేందుకు దక్షిణ చైనా గుండా వెళ్తున్న సముద్ర మార్గాలు కీలకమైనవని విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ అన్నారు. లావోస్ రాజధాని వియంటియాన్లో జరిగిన 14వ తూర్పు ఆసియా సమ్మిట్ విదేశాంగ మంత్రుల సమావేశంలో జైశంకర్ ప్రసంగించారు. ఈఏఎస్ ఏర్పడి ఈ ఏడాదికి 2 దశాబ్దాలు పూర్తయిందని హర్షం వ్యక్తం చేశారు జైశంకర్. బలమైన ఈఏఎస్ ఏర్పాటుకు భారత్ దోహదపడుతుందని కూడా చెప్పారు. ఇక సముద్ర భద్రతపై కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సముద్ర భద్రత గురించి కూడా మాట్లాడారు. దక్షిణ చైనా సముద్రం గుండా వెళ్తున్న sea lines of communication SLOC Indo Pacific ప్రాంత శాంతి, స్థిరత్వం, శ్రేయస్సు అభివృద్ధికి కీలకమైనవని చెప్పారు. అంతర్జాతీయ చట్టానికి అనుగుణంగా వాస్తవికంగా, ప్రభావవంతంగా ప్రవర్తనా నియమావళి ఉండాలని కూడా చెప్పారు. చర్చల్లో పాల్గొనని దేశాల చట్టబద్ధమైన హక్కులు, ప్రయోజనాల కోసం పక్షపాతంగా వ్యవహరించవద్దని కూడా జైశంకర్ సూచించారు. ఉక్రెయిన్ వివాదాన్ని పరిష్కరించేందుకు భారత్ అన్ని విధాలా సహకరించేందుకు సిద్ధంగా ఉందని కూడా స్పష్టం చేశారు. గాజాలో సాధారణ పరిస్థితులు నెలకొల్పేందుకు సంబంధిత పక్షాలు కృషి చేయాలని, సంయమనం పాటించాలని కూడా సూచించారు. మరోవైపు చైనా ప్రధాని వాంగ్యూ కూడా వియంటైన్లోనే ఉన్నారు. దక్షిణ చైనా సముద్రం గురించి జైశంకర్ చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే చైనాకు చురకలంటించారనే చెప్పాలి. ఏదైతే 9 డిగ్రీ ఛానల్ అనేది ఉందో అది భారత్కు చాలా కీలకం. అక్కడి నుంచి ప్రతి నిమిషానికి 9 నౌకలు క్రాస్ చేయాల్సి ఉంటుంది. ఈ 9 డిగ్రీ ఛానల్ అనేది భారత పరిధిలోనే ఉంటుంది. ఒక్కసారి ఈ 9 డిగ్రీ ఛానల్ దగ్గర భారత్ కానీ చెక్ పెడితే చాలా నౌకలు కూడా ఆ సముద్రాన్ని చుట్టి రావాల్సి ఉంటుంది. దీనివల్ల సరుకు రవాణా వ్యయం అనేది పెరుగుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే సముద్రాన్ని శాసించే స్థాయికి, సముద్ర రవాణాను శాసించే స్థాయికి భారత్ చేరుకుంది. ఈ మధ్య మనం చూసాం, సముద్రంలో చాలా నౌకలు కూడా హూతీల దాడులకు గురయ్యాయి. హూతీల దాడులను రక్షించడం, దుండగుల దాడుల నుంచి కూడా రక్షించడంలో భారత నావికాదళం చేసిన సాహసాలు ప్రపంచమంతటికీ కూడా తెలుసు. చాలా నౌకలను భారత దళాలు రక్షించాయి కూడా. సో ఈ నేపథ్యంలో సముద్ర భద్రతకు సంబంధించి కానీ, సముద్రంలో రవాణాకు సంబంధించి కానీ భారత్ కీలకంగా వ్యవహరిస్తుంది. కయ్యానికి కాలు దువ్వితే మాత్రం ఎక్కడ ఎప్పుడు ఎలా చిక్పెట్టాలో భారత్కు తెలుసని పరోక్షంగా చైనాకు చురకలంటించారు జైశంకర్ అంటున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.